అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part one nought three. ఎక్కడికి తీసుకెళ్తున్నారు బాబాయ్? ఇంటికి తీసుకెళ్తున్నానమ్మా. మరి రూట్ ఏంటి కొత్తగా ఉంది? మీకు కావలసిన రూట్ అమ్మా అని చెప్పి కార్ని తీసుకెళ్ళి ఓ దగ్గర ఆపాడు. ఎక్కడా అని చుట్టూ చూస్తుంది అంజు. మీకు కావలసిన ఇల్లు అదేనమ్మా, మీరు వెళ్ళి మాట్లాడరండి, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పాడు డ్రైవర్. ఇక అప్పుడు అర్థమైంది దివి దగ్గరికి తీసుకొచ్చాడు అని. ఇక ఫేస్ కలకల వెలిగిపోతోంది అంజుకి. Thank you బాబాయ్ అని చెప్పి సంతోషంగా లోపలికెళ్ళింది. పాపకి ఫీడ్ చేస్తూ కనిపించారు అర్జున్, దివి. పసిపాప కావడంతో దివికి ఎత్తుకోవడం రావట్లేదు. అర్జున్ హెల్ప్ చేస్తున్నాడు. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది అంజలికి. ఎవరో వచ్చినట్లు అనిపించి తల తిప్పి చూశారు ఇద్దరు. బాబీ అనింది దివి చాలా ఎగ్జైట్గా. దివి అంటూ దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నావు అడిగింది ప్రేమగా. ఆమెకు దుఃఖంతో గొంతుల నుండి మాట బయటకు రావట్లేదు. అంజలిని గట్టిగా హత్తుకుంది దివి. అర్జున్ వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది అతనికి. నవ్వుతూ చూస్తున్నాడు. అంజు దివి తల నిమురుతూ ఏడవకు దివి, ఈ టైంలో ఏడవకూడదు అంటూ ఓదార్చి పాపని చూసింది. సేమ్ మేనమామలాగే ఉంది పాప. పాపని చూస్తుంటే హర్షని చూస్తున్నట్లే అనిపించింది అంజలికి. ఆమె పెదవుల్లో నవ్వు విరిసింది. ఇదిగో చూడు, అచ్చం మేనమామ పోలికలే కదా పాప, ఎక్కడికి పోతుంది, అదే బ్లడ్ కదా అంటూ పాపని చేతుల్లోకి తీసుకుంది. అవును బాబీ, మేము అలాగే అనుకుంటున్నాం. పాపని ఎత్తుకొని ముద్దు చేసి గుండెలకి హత్తుకుంది అంజు. అప్పటి వరకు ఏడ్చిన పాప సౌండ్ మ్యూట్ చేసింది. బాబీ చూసావా, నువ్వు ఎత్తుకోగానే ఎలా ఏడుపాపిందో అంటుంటే నవ్వింది చిన్నగా. ఇబ్బంది అవుతుందా? లేదు బాబీ, భయ్యా మేడ్ని అపాయింట్ చేశారు, మొత్తం అంతా తనే చూసుకుంటుంది, మాకేం ఇబ్బంది లేదు. నిజమా? అవును బాబీ, భయ్యా చూడ్డానికి అంత కఠినంగా కనిపిస్తారు కానీ చాలా సెన్సిటివ్ తెలుసా. మేము దూరంగా ఉన్నా ఎలాంటి లోటు రానివ్వకుండా చూసుకుంటున్నాడు అంటున్న దివి మాటలకి నిజంగా బంగారం నా భర్త, అన్నిట్లో పర్ఫెక్ట్ జెంటిల్మెన్, ఒక్కటి కూడా రీమార్క్ లేదు తన లైఫ్లో. I'm so lucky. ఇంత అందమైన తెలివైన మంచి మనసున్న భర్తని పొందినందుకు చాలా గర్వంగా ఉంది అని మనసులో అనుకుంటుండగా బాబీ అంటూ భుజం పట్టి ఊపింది దివి. హా అంటూ ఈ లోకంలోకి వచ్చింది అంజు. అంజు అంటూ పిలిచాడు అర్జున్. తల తిప్పి చూసింది. కాఫీ విత్ స్నాక్స్ తన ముందు పెట్టాడు. ఎందుకన్నయ్య?
పర్వాలేదు. అదేం కుదరదు, మొదటిసారి మా ఇంటికి వచ్చావు కదా, తీసుకోవాల్సిందే అంటూ బలవంతంగా తన చేతిలో పెట్టాడు. ఇక తనతో మాట్లాడుతూ కాఫీ తాగి తను బాలింత కాబట్టి దివి తినాల్సినవి వండి పెట్టింది అంజు. నీకెందుకు బాబీ శ్రమ, మేడొస్తుందిగా, నా ఆడపడుచుకి నా చేత్తో చేస్తే సంతోషం అనుకుంటూ వెల్లుల్లి కారం, కాకరకాయ కారం, ఎక్కువ పాలు రావడానికి దొండకాయ ఇంకా కొన్ని చేసి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి దివి దగ్గర కూర్చుంది. సరే కానీ నువ్వు ఎలా ఉంటున్నావు? అర్జున్ బాగా చూసుకుంటున్నాడా అని అడిగింది అంజు. అవును బాబీ, చాలా బాగా చూసుకుంటున్నారు. తన తప్పు తెలుసుకున్నాడుగా, చాలా బాధపడ్డాడు. నన్ను వంట కూడా చేయనివ్వడం లేదు తెలుసా? కానీ నాకు ఇష్టమైనవన్నీ వండి పెడతాడు. నేను తన గురించి ఎంత బాధపడ్డానో అంతకంటే ఎక్కువ సంతోషంగా ఉన్నాను బాబీ. కానీ భయ్యా నేను కావాలా అర్జున్ కావాలా అని అడిగినప్పుడు అర్జున్ కావాలన్నాను. ఆ సిచ్యువేషన్ని మర్చిపోలేకపోతున్నాను. తన జీవితాన్ని త్యాగం చేసి మరీ మమ్మల్ని చూసుకున్నాడు. అలాంటిది నేను భయ్యాని మోసం చేశాను. అయినా నన్ను వదిలేయకుండా తన బిడ్డల కడుపులో పెట్టుకొని ఇప్పటికీ ప్రొటెక్ట్ చేస్తూనే ఉన్నాడు. ఇప్పటికీ ఏంటిదివి, మీరు ఉన్నంతకాలం ఆయనకు నీ మీద ఇసుమంత ప్రేమ కూడా తగ్గదు తెలుసా? తెలుసు బాబీ, I'm very lucky మంచి వ్యక్తిని భయ్యాగా పొందినందుకు. సర్లే అవన్నేవి ఆలోచించకుండా పాపని జాగ్రత్తగా చూసుకో. చాలాసేపు అవుతుంది, నువ్వు ఏం తినలేదు, ఇప్పుడే వస్తాను ఆగు అంటూ కిచెన్లోకి వెళ్ళి ఫుడ్ సర్వ్ చేసుకుని వచ్చి తన ముందు కూర్చొని దివికి కలిపి తినిపించింది. అమ్మ ప్రేమను పొందుతున్న దివి కళ్ళు చెమ్మచేరాయి. నిజంగా అమ్మ ఉంటే ఇలాగే ప్రేమ చూపించేదేమో అనిపించింది. ఇక మోగుతున్న మొబైల్కి తల తిప్పి చూసింది అంజు. హబ్బీ అని స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంటే లెఫ్ట్ హ్యాండ్తో లిఫ్ట్ చేసి హబ్బీ అనింది. క్షణంలో నువ్వు బయట ఉండాలి అని బేస్ వాయిస్తో చెప్పి కాల్ కట్ చేస్తుండగా భయ్యా అనింది దివి. అప్పటికే కాల్ కట్ చేశాడు. ఎందుకో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి దివికి. ఆమె కన్నీటిని తుడిచి don't worry, నన్ను పంపించాడు అంటే ఎంతో కొంత కోపం పోయిందనర్థం. ఇంకొన్ని రోజులు ఆగితే పూర్తిగా పోతుంది, నువ్వు టెన్షన్ పడకు అని ఉన్న రైస్ మొత్తం తినిపించి హ్యాండ్ వాష్ చేసుకొని, సారీ దివి, నేను అనుకోకుండా వచ్చేశాను, పాప కోసం ఏమీ తీసుకురాలేదు అంటూ తన మెడలో ఓం డాలర్ ఉన్న చైన్ తీసి పాప మెడలో వేసి వస్తాను అనింది. అయ్యో బాబీ, ఇది ఎందుకు? నా కోడలికి ఈ మాత్రం ఇవ్వకూడదా? నెక్స్ట్ వచ్చినప్పుడు నా కోడలికి చాలా టాయ్స్ తీసుకొస్తాను అని ముద్దాడి అక్కడి నుండి బయలుదేరింది. కార్లో కూర్చుంటుండగా మళ్ళీ మొబైల్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసింది. నేను వన్ సెకండ్లో బయట ఉండాలి అని చెబితే ఫిఫ్టీ నైన్ సెకండ్స్ లేట్ చేశావు. ఏంటి నా మాట అంటే లెక్కలేదా? నువ్వు బాధపడుతున్నావని పంపించాను. నేను చెప్పిన మాట వినకపోతే నాకు కోపం వస్తుందని తెలుసుగా, మరెందుకు లేట్ చేశావు? సారీ హబ్బీ, అది తనకి తినిపిస్తున్నానని అని ఏదో చెబుతుండగా షడప్ అంటూ కాల్ కట్ చేశాడు.
ఉఫ్ అని నిట్టూర్చింది Anju. Hi Hima. Hi, thank you నేను అడగగానే కాఫీకి వచ్చినందుకు. Thank you దేనికి, నేను కూడా కాఫీ తాగుతానుగా అనింది. నవ్వాడు శౌర్య. ఆ అమ్మాయి అలా మాట్లాడుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా టఫ్ ఏమో, ఆమెని అతని ప్రేమలో ఎలా పడేయాలో అని చాలా టెన్షన్ పడిపోయాడు. ఇక టూ క్యాపిచినో రావడంతో ఇక తీసుకొని సిప్ చేస్తూ, అవును మీరేం చేస్తారు శౌర్య గారు? శౌర్యాంష్ ఇండస్ట్రీస్ సీఈఓ అనగానే తాగుతున్న కాఫీ గొంతులో అడ్డం పడింది. ఏంటి, స్విట్జర్లాండ్లో అంత పెద్ద కంపెనీకి సీఈఓనా? మరి ఇక్కడేం చేస్తున్నారండి? అంత బిజీ పర్సన్ ఇంత తాపీగా నాతో కాఫీ తాగుతున్నారేంటి అని ఆశ్చర్యంగా అడుగుతుంటే, ఏ తాగకూడదా? అది కాదు, మీరు చాలా బిజీగా ఉంటారు కదా. ఉండేవాడిని అన్నాడు. అదేంటి ఇప్పుడు లేరా? ఉన్నాను, బట్ ఒక వర్క్ మీద ఇండియా వచ్చాను. అవునా, మరి వర్క్ ఫినిష్ అయిందా? లేదు, ఇంకా టైం పట్టేలాగా ఉంది. ఓకే, మీరు ఎక్కడుంటారు? పలానా అని చెప్పింది. అలా చాలాసేపు మాట్లాడుకొని వస్తానండి అని లేస్తుండగా, ఆగండి హిమ, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటండి? అది నీతో ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. పర్వాలేదు చెప్పండి, నేనేమనుకోను. నేను ఆఫీస్ వర్క్ మీద వచ్చాను ఒక కారణమైతే, ఇంకో కారణం మీ గురించి ఇండియాకొచ్చాను. మిమ్మల్ని ఎప్పుడైతే చూశానో అప్పటి నుండి మీరు నా మనసులో నిలిచిపోయారు. I am in love with you అంటున్న శౌర్య మాటలకి కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, వాట్, మీరు నన్ను లవ్ చేయడం ఏంటి? Are you crazy? No no, it's serious. I love you sincerely. అయినా మీరేంటండి ఒక్క చూపుకే లవ్ పుడుతుందా? మీరు జస్ట్ అట్రాక్ట్ అవుతున్నారు అంతే. నేనేమైనా కాలేజ్కి వెళ్ళే టీనేజ్ అబ్బాయినా మీకు అట్రాక్ట్ అవ్వడానికి? సీరియస్గా చెబుతున్నాను హిమ, రియల్లీ లవ్ you అంటున్న అతని మాటలకి సారీ శౌర్య గారు, I need some time అనేది హిమ. ఇక మాట్లాడలేదు. ఓకే అండి, మిమ్మల్ని ఫోర్స్ చేయడం నాకు ఇష్టం లేదు. మీరు బాగా ఆలోచించుకునే నాకు ఓకే చెప్పండి అని చెప్పి ఇక వెళ్దామా అన్నాడు. సరే అండి అంటూ అక్కడి నుండి కదిలారు ఇద్దరు. హిమ ఇంత ఫ్రీగా మాట్లాడిందో అతను ప్రపోజ్ చేయగానే ఒక్కసారిగా డల్ అయిపోయింది. అబ్జర్వ్ చేస్తున్నాడు ఆమెని. లిఫ్ట్లో కిందకి దిగి శౌర్య తన కారు దగ్గరికి వెళ్తే, మిమ్మల్ని డ్రాప్ చేస్తాను రండి అన్నాడు. పర్వాలేదు శౌర్య గారు, నేను వెళ్ళిపోతాను. అయ్యో ఎందుకు, నేనున్నాను కదా. నేను చెప్పిన ప్రపోజల్కి మీరు నన్ను అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది మీ హక్కు. మీకు నచ్చడం నచ్చకపోవడం మీ పర్సనల్. మీకు ఇష్టమైతేనే ఓకే చెప్పండి, లేకపోతే ప్లీజ్ చెప్పకండి. ఆ రిజెక్ట్ని నేను తీసుకోలేను. ఎందుకంటే మీరు పిచ్చిగా నాకు ఎక్కేశారు కాబట్టి. మీరు ఎప్పటికైనా ఒప్పుకుంటారు అన్న ఆశతోనైనా బ్రతికేస్తాను అని చెప్పి కార్ స్టార్ట్ చేశాడు. అతని మాటలకి ఒక్కసారిగా గుండెల్లో మెలిపెట్టినట్లయింది.
కానీ ఎవరో అన్నోన్ పర్సన్ సడన్గా వచ్చి I love you చెబితే ఏ ఆడపిల్లకైనా ఎంత ఇబ్బందిగా ఉంటుంది. తను కూడా అతని లవ్ చేయాలి కదా. చేయాలంటే తనకి టైం ఇవ్వాలి. హిమ ఇల్లు ఎటువైపు రూట్ చెబుతుంటే నడుపుతున్నాడు శౌర్య. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.